కూటమి ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసి తీరుతుంది అని చెప్పి మీరు ఘంటాపదంగా చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పినా, చంద్రబాబు నాయుడు చెప్పినా, లేకపోతే మీరు చెప్పినా, ఇంకెవరు చెప్పినా కూడా. కానీ ఈ కూటమి ఏర్పాటు మొత్తం అంతా కూడా పై పై ప్రచార పటాటోపం లాగే ఉంది. గ్రౌండ్ లెవెల్లో అన్ని పార్టీలు సహకరించట్లేదు అనేటువంటి ఆరోపణ ఉంది. మీరు విగరస్గా కాళ్ళకి చక్రాలు కట్టుకొని తిరుగుతున్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నారా?
No no no. ఇప్పుడు ఒక చిన్న కుటుంబంలో ఉన్న నలుగురే నాలుగు రకాల మనస్తత్వాలతో ఉంటాయి. అటువంటిప్పుడు ఇది పొలిటికల్ పార్టీస్, మూడు పొలిటికల్ పార్టీస్ ఉండేటప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది కొన్ని రకాలైన వ్యక్తిత్వాలతో ఉంటారు, కొంతమంది కొన్ని సీనియారిటీ ఉంటుంది, కొంతమందికి ఉడుకు రక్తం ఉంటుంది, కొంతమందికి ఆలోచన శక్తితో ఉంటారు. సో ఇటువంటి మొత్తం అంతా కలిపి ఒక దగ్గర రావాలి అనుకునేటప్పుడు ఆటోమేటిక్గా ఒక చిన్న చిన్న గ్యాప్స్ అయితే నడుస్తాయి తప్పించి, అది ఇంట్లో కుటుంబంలో ఉండే చిన్న చిన్న తగాదాలు లాంటివే తప్పించి అది పెద్ద గొడ్డలతో నరికేసుకునే వాళ్ళు, కోతులతో పొడి చేసుకునే గొడవలు అయితే కాదు. ఇలాంటివన్నీ కూడా కూర్చొని మాట్లాడుకుంటే ఇమీడియట్గా క్లియర్ అవుతాయి. ఎందుకంటే ఈరోజు ఒక గ్రామం ఉందనుకోండి, గ్రామంలో జనసేన పార్టీ వాడు ఒక జెండా పట్టుకుంటారు, బీజేపీ వాళ్ళు జెండా పట్టుకుంటారు, టీడీపీ వాళ్ళు జెండా పట్టుకుంటారు. కానీ ఈ మూడు జెండాలు కలిసి ఒక దగ్గర పట్టుకోవాలనుకునేటప్పుడు కొంత గ్యాప్ నడుస్తుంది. అది ఆటోమేటిక్గా నిజంగా బ్యూటీనెస్ ఏంటంటే పెద్ద పెద్ద లీడర్లు కూడా ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు గురించి కూటమి గెలవాలి అని వాళ్ళ ఈగోస్ని కూడా పక్కన పెట్టి కూటమికి సపోర్టింగ్గా నిలబడి కంపల్సరీ ఎవరైతే అధిష్టానం ఇచ్చిన క్యాండిడేట్ని గెలిపించుకోవాలి అని వాళ్ళు ముందుకు రావడం చూస్తూ ఉంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు.